Dear brothers and sisters, according to Psalm forty-two eight, it says, The Lord will command his loving kindness in the daytime, and in the night his song will be with me, a prayer to the God of my life.
ప్రియమైన సోదర సోదరీలారా, నలభై రెండో కీర్తన ఎనిమిదో వచనం ప్రకారంగా, అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గురించిన ప్రార్థన నాకు తోడుగా ఉండును.
This psalm is written by the sons of Korah in David's time.
దావీదు జీవించి ఉన్న దినములలో కోరహు కుమారుల చేత కీర్తన వ్రాయబడి ఉన్నది.
It seemed they worshipped in the temple.
వారు దేవాలయములో దేవునిని ఆరాధించుచు ఉన్నట్లుగా అనిపిస్తోంది.
They have written this song when David was hiding himself from his own son.
దావీదు తన సొంత కుమారుని యొక్క బారిన పడకుండా దాగుకుంటూ ఉన్న సమయంలో వారు ఈ కీర్తన ఆలపించినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము.
David ran away from his palace.
దావీదు తన యొక్క రాజ అంతఃపురము నుండి పారిపోయి ఉన్నాడు.
He was away from God's temple.
అతడు దేవుని ఆలయమునకు దూరముగా ఉండి ఉన్నాడు.
So he was longing for the presence of God.
కనుక అతడు దేవుని సాన్నిధ్యం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాడు.
That's why he said in verse seven, deep calls to deep.
అందుచేతనే ఏడవ వచనంలో కరడు కరడును పిలుచుచున్నది అని అంటూ ఉన్నాడు.
He called out to God with a deep sense of despair.
అతడు తీవ్రమైన నిరాశలోతులలో ఉండి దేవునిని ఇలాగున పిలుస్తూ ఉన్నాడు.
In verse three, he says, My tears have been my food day and night.
మూడో వచనంలో రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను అని అంటూ ఉన్నాడు.
In the midst of his deep sense of despair, here he has given a statement of confidence and said,
అతడు తీవ్రమైన నిరాశ యొక్క లోతులలో ఉండి ఉన్నప్పటికీ తన మానసిక స్థైర్యంతో ఒక ప్రకటన చేయుచున్నాడు.
By day the Lord directs his love.
ఆయనను పగటివేళ యెహోవా తన కృపను కలుగనాజ్ఞాపించును,
At night his song is with me.
రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన నాకు తోడుగా ఉండును.
This is kind of prayer offered to God.
ఇటువంటి ప్రార్థన దేవునికి ఆరోపించబడి ఉన్నది.
God does not despise the prayer of a destitute.
దేవుడు దరిద్రుల యొక్క ప్రార్థనను ఆయన తృణీకరించువాడు కాదు.
He pours out his love from his storehouse.
ఆయన తన ధనాగారములో నుండి తన ప్రేమను కృమ్మరించువాడై ఉన్నాడు.
His mercies never runs out.
ఆయన కనికరము ఎప్పటికీ కూడా తరిగిపోనిది.
When we cry out to him, he is awake in the nights too.
మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడు ఆయన రాత్రివేళ యందు కూడా మెలకువగా ఉండువాడు.
Some mornings when we get up, we get up with full of tears in our eyes.
కొన్ని ఉదయకాలములు మనం మేల్కొని ఉన్నప్పుడు కళ్ళ నిండా కన్నీటితో మేల్కొంటూ ఉంటాము.
But even then, His mercies are waiting for us.
అయినప్పటికీ ఆయన కనికరములు మన నిమిత్తమై వేచియున్నవి.
That's when God speaks to us through a word.
అటువంటి సమయంలోనే దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడును.
Many times I have heard Him speaking through a verse.
అనేక పర్యాయములు ఒక్క వచనం ద్వారా ఆయన నాతో మాట్లాడ్డాన్ని నేను ఆలకించి ఉన్నాను.
He will even mention the verse from the Bible.
ఆయన పరిశుద్ధ గ్రంథంలో నుంచి వచనాన్ని కూడా క్రోడీకరించి మాట్లాడతారు.
I would be memorizing the verse the whole night.
నేను ఆ రాత్రంతయు కూడా ఆ వచనాన్ని కంఠోపాఠం చేస్తూ ఉంటాను.
And as soon as I get up in the morning, that promise verse will bring me so much of comfort.
ఉదయకాలం నేను మేల్కొనగానే అట్టి వాగ్దాన వచనం నాకెంతగానో ఆదరణను అనుగ్రహించును.
His mercies are waiting every morning.
ప్రతి ఉదయకాలమున ఆయన కనికరములు మన కొరకై వేచియున్నవి.
They are new every morning.
అవి ప్రతి ఉదయకాలమున నూతనముగా ఉండియున్నవి.
We may be reading the verses again and again,
మనం ఒకవేళ వచనాలు మరలా మరలా చదువుతున్నామేమో,
but then it will never become old.
అయినప్పటికీ అవి ఎప్పటికీ కూడా పాతగిలిపోవు.
His mercies are new every morning.
ఆయన కనికరములు ప్రతి ఉదయకాలమున నూతనముగా ఉన్నవి.
And in the night time, our worries climb up to its climax.
రాత్రివేళ మన యొక్క చింతలు విచారములు వాటి అత్యున్నతమైన స్థాయిని చేరుకుంటాయి.
That is the good time for God to fill us with His presence.
దేవుడు తన సాన్నిధ్యంతో మనలను నింపుటకు అది మంచి సమయమై ఉన్నది.
When He would be filling us with His presence, a song pops up from our hearts.
ఆయన మనలను తన సాన్నిధ్యము చేత నింపినప్పుడు మన హృదయంలో నుంచి ఒక కీర్తన ఉప్పొంగుచున్నది.
Daughter Stella Ramola, when she was releasing a song album, many times I have heard her saying the Lord had given her the song only in the night.
మా యొక్క కుమార్తె స్టెల్లా రమోలా నూతన గీతాల ఆల్బమ్ను విడుదల చేస్తున్నప్పుడల్లా కూడా ఆమె చెప్తూ ఉంటే నేను విని ఉన్నాను, ఆమెకు రాత్రివేళ దేవుడు ఆ కీర్తనను అనుగ్రహించి ఉన్నారని.
When we keep God's presence closer to us, He gives us a song,
మనము దేవుని సాన్నిధ్యాన్ని మనకు సామీప్యంగా ఉంచుకొని ఉన్నప్పుడు ఆయన మనకు కీర్తనను అనుగ్రహించును, నూతనమైన కీర్తన అనుగ్రహించును.
a new song. God Himself is our song, dear friend.
Priya స్నేహితులారా, దేవుడే స్వయముగా మనకు కీర్తన అయ్యున్నారు.
When we keep God so close to us,
మనము దేవుని అత్యంత సామీప్యంగా మన కొరకై ఉంచుకొని ఉన్నప్పుడు
we keep praying.
మనము ప్రార్థన కొనసాగిస్తూ ఉంటాము.
Prayer and praise go together.
ప్రార్థనయు స్తుతియు ఆ విధంగా కలిసి వెళ్ళును.
And that brings a song from inside us.
అది మన అంతరంగంలో నుంచి ఒక కీర్తనను వెలికి తీసుకుని వచ్చును.
Even today, may the Lord command His loving kindness to you.
ఈ రోజున కూడా దేవుని తన ప్రేమను, దయను మీ మీదకు ఆజ్ఞాపించునుగాక.
May God's song be with you.
దేవుని యొక్క కీర్తన మీతో కూడా ఉండునుగాక.
Father, exactly to your word, Lord, command your mercies to your children.
తండ్రి, అక్షరాల మీ మాట ప్రకారం మీ ప్రజలకు మీ యొక్క కనికరములను ఆజ్ఞాపించండి.
Let your mercies wait for them every morning.
ప్రతి ఉదయకాలమున మీ కనికరములు వారి కొరకై వేచి ఉండునుగాక.
Let your song wait for them every night.
మీ కీర్తన ప్రతి రాత్రి వారి కొరకై వేచి ఉండునుగాక.
Let such a presence come upon them, Lord.
అటువంటి సాన్నిధ్యమును వారి మీదకు మీరు రానివ్వండి ప్రభువా.
Let them feel you so close.
వారు మిమ్మల్ని అత్యంత సాన్నిధ్యంగా అనుభూతి చెందాలి.
As David cried out to you in the midst of his problem,
తన యొక్క సమస్యల మధ్యలో దావీదు ఏ రీతిగా మొర్రపెట్టి ఉన్నాడో,
Lord, you gave him your loving kindness.
ప్రభువా, మీ ప్రేమను దయను మీరు ఆయనకు అనుగ్రహించారు.
You filled him with your love.
మీ ప్రేమ చేత ఆయనను మీరు నింపి ఉన్నారు.
You filled him with your song
మీరతన్ని మీ కీర్తన చేత నింపి ఉన్నారు.
and brought him out of all his problems, O God.
తన సకల సమస్యల నుంచి మీరు బయటకు తెచ్చి ఉన్నారు ప్రభువా.
Lord, you made him to sit in his throne again.
ప్రభువా, అతనిని మరలా మీరు తన సింహాసనం మీద కూర్చుండబెట్టి ఉన్నారు.
Let the same mercies come upon your children, Lord.
అదే కనికరములు మీ బిడ్డల మీదకు కూడా దిగివచ్చునుగాక ప్రభు.
Fill them with your presence.
me సాన్నిధ్యము చేత వారిని మీరు నింపండి.
Fill them with your joy.
మీ యొక్క సంతోషము చేత మీరు వారిని నింపండి.
Let the song of deliverance come out of their mouth.
విడుదల గానం యొక్క కీర్తన వారి నోటి వెంబడి వెడలివచ్చునుగాక.
Lord, speak to them every night.
ప్రభువా, ప్రతి రాత్రి వారితో మీరు మాట్లాడండి.
Let them listen to your audible voice.
మీ వినగలిగిన స్వరమును వారు ఆలకించుదురుగాక.
Bring them out of their distress, O God.
వారి నిరాశలో నుంచి వారిని బయటకు తీసుకురండి దేవా.
Bring it, bring every pain, every heartache out of them.
ప్రతి బాధను, ప్రతి హృదయ ఆవేదనను వారిలో నుంచి మీరు బయటకు తీసుకురండి ప్రభువా.
They are even saying, I could not breathe even.
నేను కనీసం ఊపిరి సలుపలేకపోతున్నాను అన్నట్టుగా వారు ఉండి ఉన్నారు.
Lord, suck the sorrow out of them, Lord.
తండ్రి, వారిలో నుంచి చింతన విచారమును బయటకు మీరు పీల్చివేయండి.
And let them stand still and see the deliverance of God.
వారు ఊరక నిలిచి ఉండి దేవుని రక్షణను చూచుదురుగాక.
Today, today, let them sing songs of praises O God.
ఈ రోజునే, ఈ రోజునే వారు స్తుతి గీతములు పాడుదురుగాక ప్రభువా.
Let joy come in the morning.
సంతోషం ఉదయకాలమున వచ్చునుగాక.
Let all the mourning be changed into dancing, O God.
వారి అంగలార్పు అంతయు కూడా నాట్యముగా మార్చబడునుగాక ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you for turning every sorrow into joy.
ప్రతి దుఃఖమును మీరు సంతోషముగా మార్పు చేయుచు ఉన్నందుకే మీకు వందనములు.
Thank you for filling them with your comfort.
మీ ఆదరణ చేత వారిని నింపుచున్నందుకే వందనములు.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
God's love fill your hearts.
దేవుని ప్రేమ మీ హృదయములను నింపునుగాక.
May God be with you.
దేవుడు మీకు తోడై ఉండునుగాక.